లక్ష్మణ్ మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక పురాణం 10వ అధ్యాయం, అజామీలుని పూర్వజన్మ వృత్తాంతము. కేవలం చివరి దశలో హరినామస్మరణ చేయడం ద్వారా మోక్షం పొందిన అజామీలుడు అంతటి విశిష్ట స్థానం ఎలా సంపాదించాడు, అతని గత జన్మ వృత్తాంతం ఏమిటి ఇత్యాది విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కార్తీక మాసమునకు సంబంధించిన పుణ్యకథలలో అజామీలుని కథ ఎంతో ప్రాముఖ్యమైనది. అలాగే భాగవత కథలలో కూడా చాలా విశిష్ట స్థానం ఉంది. నిన్న మొన్నటి భాగాలు అంటే కార్తీక పురాణం 8వ 9వ అధ్యాయాల ద్వారా హరినామ స్మరణ ఎంత శక్తివంతమైందో తెలుసుకున్నాం. జీవితం చివరి క్షణంలోనైనా భగవంతుని నామం జపించిన వారికి కూడా మోక్షం దొరుకుతుందనే విషయం అర్థమైంది కదా. ఇక ఈరోజు కథలేకి వస్తే, జనక మహారాజు వశిష్ఠ మహర్షికి సాష్టాంగ నమస్కారములు చేసి ఇట్లు అడిగాను, మునీంద్ర, అసలు ఈ అజామీలుడు ఎవరు? పూర్వజన్మలో ఎట్టి పాపపుణ్యములు చేసి ఉండెను? అతనికి ఇంతటి పాపములు ఉన్నప్పటికీ విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి ఎందుకు తీసుకెళ్లారు? వాడి పూర్వజన్మ ఏమిటి? వైకుంఠానికి వెళ్ళిన తర్వాత ఏమైందో వివరించండి మహాశయ అంటూ ప్రార్థించాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి చిరునవ్వుతో, జనక మహారాజా, ఈ కథను శ్రద్ధగా వినుము, ఇది హరినామ మహిమను వివరిస్తుంది అని చెప్పి కథను ఇలా మొదలుపెట్టాడు. విష్ణుదూతలు అజామీలును వైకుంఠమునకు తీసుకెళ్లిన తర్వాత యమదూతలు విచారముతో యమధర్మరాజు వద్దకు వచ్చి నమస్కరించి, మహాప్రభు, మీ ఆజ్ఞ ప్రకారముగా అజామీలుని ఆత్మను తీసుకురావడానికి వెళ్ళాము. కానీ అక్కడ విష్ణుదూతలు వచ్చి మాతో వాదించి అతన్ని పుష్ప విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకెళ్లారు. మేము చేసేది లేక విచారంతో తిరిగి వచ్చాము అని భయంకంపిత కంఠంతో విన్నవించారు. యమధర్మరాజు ఇది విని ఆశ్చర్యపడ్డాడు. అవురా, ఎంత పని జరిగినో, ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే, దీనికి తప్పకుండా ఏదో ఒక దివ్య కారణం ఉండే ఉంటుంది అని అనుకుని యముడు తన దివ్య దృష్టితో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకున్నాడు. ఓహో, అదా సంగతి. తన అవసానమున నారాయణ అని వైకుంఠ వాసుని నామస్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వారిని తీసుకుపోయారు. తెలిసి గాని తెలియక గాని మృత్యు సమయమున హరినామ స్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామీలునకు వైకుంఠ ప్రాప్తి కలిగను కదా అని యముడు అనుకున్నాడు. యముడు తన దివ్యదృష్టి ద్వారా తెలుసుకున్న పూర్వజన్మ వృత్తాంతాన్ని పరిశీలిస్తే అజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక పవిత్రమైన శివాలయంలో అర్చకుడిగా నుండెను. అతడు అపురూపమైన రూపం కలవాడు, సిరి సంపదలు, అపారమైన బలము ఇలా అన్నీ కలిగి ఉండెను. దీంతో అతనికి గర్వం తలకెక్కింది. ఈ గర్వమే అతని పతనానికి కారణమైంది. అతడు వ్యభిచారానికి దాసుడయ్యాడు. నిత్యం శివారాధన చేయడం మానేశాడు. శివాలయం ధనాన్ని దొంగలించి తన భోగాల కోసం ఉపయోగించేవాడు. శివునికి ధూపదీప నైవేద్యం కూడా అర్పించేవాడు కాదు. పాపరుల సహవాసం మరిగి పిచ్చలవిడిగా తిరుగుచుండెను. ఒక్కొక్కప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదము నుంచి పడుకునేవాడు. ఈ క్రమంలో అతనికి ఆ గ్రామంలోనే ఒక పేద బ్రాహ్మణ స్త్రీతో అనైతిక సంబంధం ఏర్పడింది. ఆమె కూడా అపురూప సౌందర్యవతి, కానీ చాలా దుర్మార్గురాలు. తన భర్త ఉన్నా కూడా పరపురుషునితో తిరగడం ఆమెకు అలవాటు. ఈ క్రమంలో ఒకనాడు ఆమె భర్త పొరుగురికి వెళ్ళి సాయంత్రం వరకు యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకొని అలసిపోయి ఇంటికి వచ్చాడు. ఏమేవ్, నేడు నేను చాలా అలసిపోయాను, ఆకలి కూడా ఎక్కువగా ఉంది, వెంటనే వంట చేసి పెట్టు అని భార్యతో అన్నాడు. కానీ ఆమె అతని మాటలు పట్టించుకోలేదు. నిర్లక్ష్యంతో కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇవ్వలేదు. పిలిచినా మాట్లాడలేదు. పైపెచ్చు చీదరించుకోసాగింది. విటునిపై మనస్సు గల భార్య తనను తులనాడడంతో భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రను తీసుకుని 4 దెబ్బలు బాదాడు. దీంతో ఆగ్రహించిన ఆమె భర్త చేతి నుంచి కర్ర లాక్కొని అతడనే రెండింతలు కొట్టి బయటికి తోసి తలుపులు మూసివేసింది. అతడు ఇక చేసేదేమి లేక భార్యపై విసుగు చెందాడు. ఇక ఈ ఇంటి ముఖం కూడా చూడను అంటూ ఆగ్రహంతో దేశాటనకు బయలుదేరిపోయాను. భర్త ఇంటి నుండి వెళ్ళిపోవడంతో ఇక ఎవరి అడ్డు అదుపు ఉండదని భావించిన ఆమె ఎంతో సంతోషించింది. ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగు మీద కూర్చుంది. ఒక చాకలివాడు ఆ దారిన పోతూ ఉండగా అతన్ని పిలిచి తన సాంగత్యానికి రమ్మని కోరిను. కానీ ఆ చాకలివాడు భక్తుడు. తల్లి, నీవు బ్రాహ్మణ స్త్రీవి, నేనా చాకలివాడిని, నీచ కులస్తుడిని, మీరు ఈ విధముగా పిలువుట యుక్తము కాదు, ఇలాంటి పాపాలు నేను చేయలేను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె అతనిని ఎగతాళి చేస్తూ నవ్వి తిరిగి శివాలయ అర్చకుని వద్దకు వచ్చింది. తనతో సుఖించమని వేడుకుంది. అతడు పాపపరుడు కాబట్టి ఆమెతో రాత్రంతా గడపడానికి ఒప్పుకున్నాడు. మరుసటి రోజు ఉదయము ఆమెలో తీవ్రమైన పశ్చాత్తాపం కలిగింది. అయ్యో, నేను ఎంతటి పాపం చేశాను! అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుంచి వెళ్ళగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనయ్యి పరపురుషుని దగ్గరికి వెళ్ళి మహాపరాధము చేసి తిని, ఇలాంటిది దేవుడు క్షమించడు కదా అని పశ్చాత్తాపంతో దుఃఖించింది. వెంటనే ఒక కూలివారిని పిలిచి కొంత ధనం ఇచ్చి, తన భర్తను వెదికి తీసుకురమ్మని చెప్పి పంపెను. కొన్ని రోజుల తర్వాత భర్త తిరిగి ఇంటికి వచ్చాడు. ఆమె అతని పాదములపై పడి కన్నీటితో క్షమాపణ కోరింది. భర్త ఆమెను క్షమించాడు. అప్పటి నుంచి ఆమె మంచితనంతో మళ్ళీ కుటుంబ జీవితం ప్రారంభమైంది. భర్త అనురాగమునకు పాత్రురాలయ్యింది. ఇలా కొంతకాలం గడిచాక శివాలయ అర్చకుడికి ఏదో అంతు తెలియని వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. పాప కార్యాల వల్ల అతడు రౌరువాది నరక కూపముల పడి అనేక యమయాతనలను అనుభవించాడు. అనంతరం మరలా నరజన్మ ఎత్తి సత్యవ్రతులను బ్రాహ్మణోత్తమునికి కుమారుడిగా జన్మించాడు. కార్తీక మాసంలో నదీ స్నానాలు, దేవతారాధనలు చేసి ఉండుట వలన నేడు జన్మల పాపములు నశించుట చేత అజామిలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అనే శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. అదే విధముగా ఆ బ్రాహ్మణ స్త్రీ కూడా వ్యాధితో మరణించింది. ఆమె అనేక యమయాత్రలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. అతడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పెను. దీంతో అతడు ఆ పిల్లను తీసుకుని పోయి అడవిలో వదిలిపెట్టాడు. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవచ్చు ఆ పిల్ల ఏడుపుని విని జాలి కలిగి ఇంటికి తీసుకుని పోయాడు. తన ఇంటనున్న దాసికిచ్చి పెంచమని చెప్పెను. ఆ బాలికే పెద్దదైన తర్వాత అజామీలుని ప్రేమించింది. ఇది వారి పూర్వజన్మ వృత్తాంతం. యమధర్మరాజు ఈ దివ్య వృత్తాంతము తెలుసుకుని ఆశ్చర్యపడ్డాడు. ఓహో, ఈ అజామీలుడు చివరి క్షణంలో నారాయణ అని పలికాడు. హరినామం ఒక్కసారైనా పలికిన వారికి మోక్షం తప్పదు. అతని నోటి నుండి నారాయణ నామం వినపడినందున విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకెళ్లారు. ఈ కథ చెప్పిన వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇట్లు పలికెను. జనకరాజా, హరినామస్మరణ శక్తిని ఎవరూ తగ్గించలేరు. దానిని మన జీవితంలో అలవాటు చేసుకుంటే పాపాలు నశించి మోక్షానికి దారితీస్తాయి. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించడం, దాన ధర్మములు చేయడము, శ్రీహరి కథలను ఆలకించడం, కార్తీక మాస స్నాన ప్రభావం వలన ఎటువంటి వారైనను మోక్షం పొందగలరు. కనుక జనక మహారాజా, మీరు కూడాను మీరు మీ పరివారమును కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసి ఇహపర సుఖములు పొందగలరు అంటూ ముగించాడు. స్వస్తి. సంపూర్ణ కార్తీక పురాణం దశమాధ్యాయం 10వ రోజు పారాయణం సమాప్తం. మరో పురాణ గాథతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.